వస్తుంది అధ్యక్ష. ఈ మొక్కల కింద నీరు నిలిచి ఉండడం వల్ల దోమలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి అధ్యక్ష. పట్టణ ప్రజలు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి ఏ, వ్యాధుల బారిన పడి తీవ్ర అ- అస్వస్థకు గురవుతున్నారు అధ్యక్ష. కావున అధ్యక్ష, తక్షణమే జంగిల్ క్లియరెన్స్ చేపట్టి గుర్రపు డెక్కలను తొలగించవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను ప్రస్తావించే విషయం పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అధ్యక్ష, యూపీహెచ్సి ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు. ఈ కేంద్రాలలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసిన lab technicians, staff nurses, pharmacist, ఏఎన్ఎంలు, data entry ఆపరేటర్లు మరియు ఇతర సిబ్బంది కలిసి సుమారుగా వెయ్యి మంది పైగా సంవత్సరాలుగా ప్రజలకు వైద్య సేవలు అందించారు అధ్యక్ష. ముఖ్యంగా కోవిడ్ నైన్టీన్ సమయంలో వాళ్ళ ప్రాణాలకు తెగించి సేవలు చేశారు అధ్యక్ష. కానీ ముప్పై ఒకటి ఎనిమిది ట్వంటీ ట్వంటీ వన్ తేదీన వారి సేవలను వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారిని తొలగించి నిరుద్యోగులుగా చేసే పరిస్థితి అధ్యక్ష. తమ ద్వారా ఈరోజు వారి సేవలను, వారి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని వైద్య ఆరోగ్య శాఖలో కానీ ఇతర ప్రభుత్వ శాఖలో కానీ వారికి అవకాశం కల్పించి జీవనోపాధిని, ఉద్యోగ భద్రతను కల్పించాల్సిందిగా తమ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
పులవర్తి నాని గారు.
తిరుపతి పక్కన చంద్రగిరి కోట ఉంది అధ్యక్ష. అది చంద్రగిరి నియోజకవర్గానికి వస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు గారు కట్టించిన కోట. ఈ కోటలో విజయనగర సామ్రాజ్యం అక్కడి నుంచే ఎక్కువ పరిపాలన జరిగింది అధ్యక్ష. పెనుగొండ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు గారు జనవరి పదిహేడో తారీఖు వెయ్యి నాలుగు వందల డెబ్బై ఒక సంవత్సరంలో జన్మించారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారికి మన వెంకటేశ్వర స్వామి గారికి ఇద్దరికి అనుబంధం ఉంది అధ్యక్ష. వెంకటేశ్వర స్వామి వారికి నాలుగు వారాలు ఏడు వారాలు నగలు కూడా ఇచ్చారు అధ్యక్ష. మన వెంకటేశ్వర స్వామికి గుడి లోపల వెళ్ళినప్పుడు పడి కావాలి దగ్గర మన శ్రీకృష్ణదేవరాయలు నమస్కారం పెడుతూ కూడా స్టాచ్యూ ఒకటి ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఇటువంటి శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించినటువంటి ఒక విగ్రహం మా చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి కోటలో పెట్టాలని ప్రభుత్వం ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా జనవరి జయంతి అయినటువంటి జనవరి పదిహేడో తారీఖున ఆయన్ని జయంతిగా మన ప్రభుత్వ పరంగా అధికార దినంగా ప్రకటించాలని కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఇది ఇస్తే రాష్ట్రంలో అందరికి కూడా మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అంత ప్రముఖ వ్యక్తికి విగ్రహం మీరు చేంజ్ చేస్తే అక్కడ పెడతాం చాలా ఈజీ అండి. మేమందరం కూడా కంట్రిబ్యూట్ చేస్తాం కృష్ణదేవరాయలు గారికి.
అంటే అది ఎన్నో ఇది ఉంది అదే అధ్యక్ష, మేము పెట్టించేదని రేటు అధ్యక్ష,
పర్మిషన్ అడుగుదాం. విగ్రహం రెడీ చేసుకుంటే పర్మిషన్ అంత కష్టం కాదు.
అది చేస్తాం అధ్యక్ష. ఈ జయంతి మటుకు కొంచెం చెప్పాలి అధ్యక్ష.
బొగ్గుల దస్తగిరి గారు.
అధ్యక్ష, మా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం నీటి కష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయి అధ్యక్ష. ఆ ప్రాంతంలో మా నియోజకవర్గం కూడా ఉంటుంది అధ్యక్ష. మా పశ్చిమ ప్రాంత ప్రజలకు ఉపాధి లేక చాలామంది గుంటూరుకి అలాగే ఇతర ప్రాంతాలకు కూడా వలస వెళ్తుంటారు అధ్యక్ష. అలాగే మా ప్రాంత వాసుల కష్టాలు తీర్చే ఏకైక మార్గం వచ్చేసి జీవనాడి అయినటువంటి గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మిస్తేనే ఈ యొక్క సమస్యలు తీరుతాయని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే ఈ ప్రాజెక్టు ఈ నిర్మించడం వల్ల అలాగే వలసలను కూడా నివారించడానికి ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఈ జిల్లా మా జిల్లా వాసులకి రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టుని
లలిత కుమారి గారు ఇప్పుడు వచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ యొక్క ప్రాజెక్టు నిర్మి నిర్మించగలరని విశ్వసిస్తున్నాం అధ్యక్ష. అలాగే మీ ద్వారా చంద్రబాబు సార్కి తెలియజేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రంలో ది దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వినియోగించడం మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష.
సత్యనారాయణ.
అయితే దివ్యాంగులకి సదరం సర్టిఫికేట్లు జారీలో అనేక ఇబ్బందులు ఉన్నటువంటి విషయాన్ని ఈ సభ ద్వారా మీ దృష్టి ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దాని మీద కొన్ని మార్పులు తీసుకొచ్చి సదరం సర్టిఫికేట్ జారీ చేసే విధానంలో మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు సదరం స్లాట్ కావాలంటే నెలల తరబడి వేచి చూడాల్సినటువంటి అవసరం. ఒకవేళ స్లాట్ వచ్చిన తర్వాత యాభై నుంచి వంద కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి హాస్పిటల్కి వాళ్ళకి స్లాట్ రావటం వలన అక్కడికి వెళ్ళి వాళ్ళు కొన్ని బెడ్ రిడెన్ కేసెస్ ఉంటే కనీసం అక్కడికి వెళ్ళే పరిస్థితులు కూడా ఉండట్లేదు అధ్యక్ష. అటువంటి వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఒకసారి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ సరైనటువంటి పర్సంటేజ్ కూడా ఒక్కొక్కసారి అర్హతలు ఉన్నా అన్నీ ఉన్నప్పటికీ కూడా పర్సంటేజ్ రాకపోవటం వల్ల వారు పెన్షన్ని పొందలేకపోతున్నారు అధ్యక్ష. అదేవిధంగా రీఅసెస్మెంట్ అని సదరం సర్టిఫికేట్స్కి పెట్టారు అధ్యక్ష. ఆ రీఅసెస్మెంట్ కూడా ఒక ఫార్స్గా జరుగుతుంది తప్పితే ఎక్కడ ఒక సిస్టమేటిక్గా జరగట్లేదు అధ్యక్ష. ఒక గురువారమో బుధవారమో ఒక హాస్పిటల్లో పెట్టి టెంట్లు వేసి అక్కడ అందరూ వస్తున్నారు, రీఅసెస్మెంట్ కూడా ఒక సిస్టమేటిక్ వేలో జరగట్లేదు అధ్యక్ష. ఈ సమస్యను పరిష్కరించాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని నియమించి అవసరమైతే మొబైల్లో సదరం అసెస్మెంట్ని ప్రారంభిస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే చాలామంది అర్హతలు ఉన్నా మన నియోజకవర్గంలో మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చూసి అన్ని బెడ్ రిడెన్ కేసెస్ ఉన్నప్పటికీ కూడా చాలామంది వారు పెన్షన్లు పొందలేకపోతున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు పారాలసిస్ వచ్చిన వారు కూడా వాళ్ళకి టెంపరీ సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తున్నారు అధ్యక్ష. కానీ మూడు నాలుగు సంవత్సరాలు అయినా కొన్ని కేసెస్లో ఈరోజు న్యూరో ప్రాబ్లం వచ్చి పారాలసిస్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన కేసెస్ ఇటువంటి వారికి అన్ని అర్హతలు ఉన్నా కూడా ఆ పెన్షన్ పొందలేకపోతున్నారు అధ్యక్ష. దీని మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలో ఏదైతే అంగన్వాడీ వ్యవస్థ గురించి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఒక అత్యద్భుతమైన లక్ష్యం కోసం దాదాపు నలభై సంవత్సరాల క్రితం అంగన్వాడీ వ్యవస్థ ఏదైతే ఏర్పడిందో అది లక్ష్యానికి దూరంగా వెళ్తుంది అధ్యక్ష. పేద గర్భిణులు కానీ, బాలింతలు కానీ, చిన్నపిల్లలకు కానీ పౌష్టికాహారం అందించి తద్వారా ఒక ఆరోగ్యవంతమైన సమాజానికి నాంది పలకాలి, నిర్మాణం జరగాలనే లక్ష్య సాధనకి ఈరోజు ఆటంకాలు ఎదురవుతున్నాయి అధ్యక్ష. ప్రభుత్వం తక్షణమే స్పందించి అంగన్వాడీ వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేసి నిర్వీర్యమైపోతున్న వ్యవస్థని గాడిలో పెట్టుకునే చర్యలు చేపట్టాలి అధ్యక్ష. ఇటీవల కాలంలో మేము నియోజకవర్గంలో రెండు మూడు అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేసినప్పుడు వచ్చిన అబ్జర్వేషన్స్ మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అధ్యక్ష. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల సెంటర్లు ఉన్నాయి అధ్యక్ష. అందులో లక్షా పదివేల మంది టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ పనిచేస్తూ ఉన్నారు. అనేక కారణాలు కారణాలు ఏవైనా అంగన్వాడీ సెంటర్స్లో పిల్లల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఒక్కొక్క సెంటర్లో ఇద్దరు ముగ్గురు కూడా ఉంటున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం అధ్యక్ష. అటువంటి పరిస్థితిలో అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ వాళ్ళ శాలరీస్ కూడా సరిపోని పరిస్థితుల్లో వాళ్ళు చాలా నిర్లిప్తంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. మరి పంతొమ్మిది వందల తొంభై దశకంలో రెండు వందల యాభై రూపాయలు కానీ రెండు వందల ఇరవై ఐదు రూపాయలతో కానీ గౌరవ వేతనంతో మొదలైన వాళ్ళు ఇవాళ పదకొండు వేల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. వారి వేతనాలు పెంచాల్సిన అవసరాన్ని ప్రభుత్వం గుర్తించాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా సభ దృష్టికి తెస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా పదివేల వేతనం దాటడం వల్ల వారికి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకి అనర్హులు అవుతా ఉన్నారు అధ్యక్ష. అందువల్ల సంక్షేమ పథకాలు కూడా వారికి అందించే విధంగా, అర్హులు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంటే వారికి కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. అదేవిధంగా ప్రధానమైంది కొన్ని అద్దె భవనాల్లో అంగన్వాడీ సెంటర్స్ నడిపిస్తున్నారు అధ్యక్ష. దానికి ప్రభుత్వం రెండు వేల రూపాయలే అద్దె నిర్దేశించింది. అర్బన్లో కానీ సెమీ అర్బన్లో కానీ రెండు వేలకి అద్దె దొరకనప్పుడు ఆ టీచర్స్ అడిషనల్గా పెట్టాల్సిన అవసరం వస్తూ ఉంది అధ్యక్ష. అందువల్ల యాక్చువల్గా ఏదైతే అద్దె ఉందో దాన్ని ప్రభుత్వం చెల్లించే విధంగా చర్యలు తీసుకోమని కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా పద్దెనిమిది వందల పది సెంటర్లు హెల్పర్లు ఉన్న మినీ సెంటర్లను కూడా అప్గ్రేడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిన అధ్యక్ష ఉంది అధ్యక్ష. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఆ పిల్లలకి ఇచ్చే కోడిగుడ్ల పైన కూడా ఒక దిష్టిబొమ్మను వేశారు. ఇవాళ గౌరవ మంత్రి గారు లోకేష్ గారు ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు చేపడుతున్న పరిస్థితుల్లో ఈ అంగన్వాడీ వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసి సరైన గాడిలో పెట్టే చర్యలు తీసుకుంటే చాలా మందికి ప్రయోజనం చేకూరుతుందనే విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష.
పంచకర్ల రమేష్ గారు, యాక్చువల్గా సమయం అయిపోయింది, కాసేపు ఎక్స్ట్రా తీసుకుంటున్నాం అంతే.
Thank you sir. Thank you అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. పారిశ్రామిక ప్రాంతమైన మా పెందుర్తి నియోజకవర్గంలో కాలుష్య సమస్య మీద అనేక సందర్భాల్లో ఈ సభలో మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అయితే దురదృష్టవశాత్తు చర్యలైతే ఇంకా ఏమీ తీసుకోవటం జరగలేదు అధ్యక్ష. ఎంత ఎక్కువగా కాలుష్యం పెరుగుతుంది రోజు రోజుకి అంటే అధ్యక్ష, ఎన్టీపీసీ కానీ, హిందూజా కానీ, ఫార్మాసిటీ కానీ, రెండు పవర్ ప్లాంట్లు, ఒక ఫార్మాసిటీ ఉండి గతంలో అయితే ఎయిర్ పొల్యూషను, నీటి పొల్యూషన్ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు విపరీతంగా రోడ్డు పొల్యూషన్ కూడా పెరిగింది అధ్యక్ష. ఈ పరిశ్రమలకు వెళ్ళే లారీల వల్ల మెయిన్ రోడ్డు మీద నగరం మధ్యలోంచి పరవాడ హెడ్ క్వార్టర్, పరవాడ మండలం పరవాడ నుంచి కానీ, లంకెలపాలెం హైవే నుంచి కానీ విపరీతమైన లోడుతో, ఓవర్లోడుతో డెబ్బై ఎనభై టన్నుతో ఒక్కొక్క లారీ వెళ్తూ రోడ్లు బాగోని నేపథ్యంలో ఒక గతుకులో ఆ లారీ చక్రం పడినప్పుడల్లా కూడా కొంతవరకు కార్గో బొగ్గు కానీ యాష్ కానీ రోడ్ల మీద పడి అక్కడ షాపులు కానీ నివాస ప్రాంతాల్లో కానీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, వీళ్ళకి సపరేటు నలభై కోట్లు ఖర్చు పెడితే ఈ పరిశ్రమలు సపరేట్గా నగరం మధ్యలోంచి కాకుండా పరవాడ లంకెలపాలెం అనే సిటీ మధ్య నుంచి కాకుండా సపరేట్ రూట్ కూడా రోడ్డు కూడా ఫామ్ చేసుకోవచ్చు అధ్యక్ష. ప్రభుత్వం పూనుకుని వాళ్ళతో ఆ కార్యక్రమం చేయిస్తే ఫిఫ్టీ పర్సెంట్ పొల్యూషన్ తగ్గుద్ది అధ్యక్ష. దయచేసి మనం ఈ సభ మొదలైన తర్వాత నేను ఇది నాలుగోసారి ప్రస్తావించటం అధ్యక్ష. ఈ జీరో అవర్ కూడా చర్యలు తీసుకుంటున్నారు అని ప్రజలు అనుకునే విధంగా దయచేసి ఈ చర్యలు తీసుకోమని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష.
పెద్దలు వరదరాజుల రెడ్డి గారు.
అధ్యక్ష, ప్రొద్దుటూరులో ముస్లిం ఇంటర్మీడియట్ కాలేజీ వరకే ఉంది అధ్యక్ష. ప్రొద్దుటూరులో ముస్లిం పాపులేషన్ కడప తర్వాత ప్రొద్దుటూరు పాపులేషన్ ఎక్కువ, దాదాపు ముప్పై ఐదు వేలు నలభై వేల ఓట్లు ఉండే పాపులేషన్ ముస్లిం ఓటర్స్ ఉన్నాయి ప్రొద్దుటూరులో. అక్కడ రెండు నలభై యాభై సంవత్సరాల నుంచి హై స్కూల్ వరకే ఉండింది. రెండు వేల ఎనిమిదిలో ఇంటర్మీడియట్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళందరూ మరి డిగ్రీ కాలేజ్ కావాలని కోరుతున్నారు. డిగ్రీ కాలేజీకి కావాల్సిన స్థలం కూడా ఉంది. కాబట్టి చుట్టుపక్కల ఎక్కడ కడప జిల్లాలో డిగ్రీ కాలేజీలు లేవు సార్. మరి మా చుట్టుపక్కల మైదుకూరు, జమ్మలమడుగు, వేంపల్లి ఈ ప్రాంతాలకంతా సెంటర్ ప్లేస్ కాబట్టి ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో ఒక డిగ్రీ కాలేజీని ఏర్పాటు ఇంటర్మీడియట్ వరకు ఇప్పుడే ఉంది కాబట్టి మిగతా దాన్ని అప్గ్రేడ్ చేసి డిగ్రీ కాలేజీ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు గారు, సమయం చాలా తక్కువగా ఉంది.
ధన్యవాదములు అధ్యక్ష. జస్ట్ టూ మినిట్స్ అధ్యక్ష. నేను గత సమావేశాల్లో కూడా లెవెన్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాడు గౌరవ మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు ఉన్నప్పుడే నేను చెప్పడం జరిగింది అధ్యక్ష. పోలీసు వారు ఏ ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారని సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా చేస్తాము చూస్తాము అని చెప్తున్నారు తప్ప ఎక్కడ యాక్షన్ అయితే రావట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా తమ దృష్టికి నేను తీసుకొచ్చేది పోలీస్ ఇన్స్పెక్టర్స్, డిఎస్పీ ప్రమోషన్స్, అట్లాగే నేషనల్ సీనియారిటీ ఫైల్స్ కూడా జీఏడి హోమ్ డిపార్ట్మెంట్స్లో పెండింగ్ ఉండడం వలన వారికి రావాల్సిన ప్రమోషన్స్ రాకుండా ఉన్న పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు సర్వీస్ పూర్తి చేసిన ఇన్స్పెక్టర్స్కి డిఎస్పీ ప్రమోషన్స్ కూడా రావట్లేదు అధ్యక్ష. ఇది చాలా అన్యాయం అధ్యక్ష. అదే తెలంగాణ ప్రభుత్వంలో అయితే ఇదివరకు కూడా చెప్పాను అధ్యక్ష, నూట ఇరవై రెండు మందికి జిఓఎంఎస్ ఫార్టీ ద్వారా రెండు వేల ఇరవై ఒకటి ద్వారా D S P super super numerary promotions ఇచ్చారు అధ్యక్ష. మన రాష్ట్రంలో అధ్యక్ష ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే ఆ డీజీపీ జేవి రాముడు గారు జేవి నాయుడు గారు ఉన్నప్పుడు మన ప్రొసీడింగ్స్ ప్రకారము eleven five eleven two thousand ఫోర్టీన్లో సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇచ్చారు అధ్యక్ష. నూట అరవై తొమ్మిది మందికి ఇచ్చారు. తర్వాత అప్పటి నుంచి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా ఆ జీవోనే రద్దు చేసింది అధ్యక్ష. ఇప్పటికీ కూడా తొంభై ఐదు తొంభై ఎనిమిది బ్యాచ్ నుంచి ఉన్న వాళ్ళకి కూడా ప్రమోషన్స్ రావట్లేదు అధ్యక్ష. దయచేసి తప్పనిసరిగా వారికి వచ్చేటట్టు చేయవలసిన బాధ్యత మీ పైన కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటే అధ్యక్ష, మరీ అత్యంత దారుణమైన విషయం ఏంటంటే వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకి అధ్యక్ష పది నెలల నుంచి సంవత్సరంన్నర నుంచి కూడా వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వకుండా అలాగా ఉన్న వాళ్ళు సిఐలో అరవై ఎనిమిది మంది ఉన్నారు అధ్యక్ష. Visakhapatnam, Eluru range, Anantapur range, Guntur range, Kurnool range అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా డిఎస్పీలుగా యాభై మందికి, అడిషనల్ ఎస్పీగా పది మందికి, ఐజీ ర్యాంకులో ఉన్న వాళ్ళకి ఐదుగురికి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా జీతం ఇవ్వకుండా నిధులు నిర్వహిస్తూ ఇది ఏంటి అసలు నాకు అర్థం కానటువంటి విషయం అధ్యక్ష. ఇప్పుడు వరకు హోంశాఖ మంత్రి వర్యులు ఉన్నారు అధ్యక్ష, ఇప్పుడు వెళ్ళిపోయారు అధ్యక్ష. అధ్యక్ష కనీసం మీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ అయినా శాలరీస్ ఇచ్చే విధంగా చేయాలి అధ్యక్ష. అట్లాగే ఇదివరకు అధ్యక్ష నూట ఇరవై నూట ఇరవై లీటర్లు ఇస్తున్నారు అధ్యక్ష డీజిల్ మామూలుగా పోలీస్ అధికారులకి వాళ్ళ వెహికల్స్కి మూడు వందలు చేసేస్తామని చెప్పారు అధ్యక్ష.
ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అధ్యక్ష. దయచేసి తమరి ద్వారా నేను ఇది కూడా మిమ్మల్ని కోరుకో కోరుకుంటున్నాం అధ్యక్ష. అట్లాగే హోంగార్డ్ శాలరీస్ కూడా కొంచెం పెంచే విధంగా చూడవలసిందిగా తమరి ద్వారా నేను గౌరవ మంత్రివర్యులు కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇరవై ఒక్క వేల నుంచి ఉంటున్న అధ్యక్ష, ఇరవై ఒక్క వేలకి ఏమొస్తుంది అధ్యక్ష? వాళ్ళు ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేసి ఉండటానికి కూడా అద్దెలు కూడా చెల్లించుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. కనీసం పాతిక వేలు చేయండి అధ్యక్ష. మనం బ్రహ్మాండంగా బడ్జెట్ పెట్టుకున్న మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల బడ్జెట్ ఉంది, దాంట్లో కొంచెం పెట్టండి దీంట్లో. నమస్కారం.
డెఫినెట్గా పోలీసులపై మీకున్న అనురాగం హోంశాఖ కూడా ఉండాలని కోరుకుంటూ, ఇందాక మిస్ అయ్యారు కోల లలిత్ కుమార్ గారు,
మరి నా నియోజకవర్గం ప్రభుత్వ జూనియర్ కళాశాల మంజూరు కోసం తమ దృష్టిలో ఇవాళ పెట్టడం జరుగుతూ ఉంది అధ్యక్ష. మరి నా నియోజకవర్గంలో కొత్తవలస మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది అధ్యక్ష. సుమారు ఐదు ఎకరాల స్థలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది అధ్యక్ష. సుమారు ఐదు మండలాల పిల్లలంతా అక్కడ విద్యార్థులు చదువుకోవడానికి రావడం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. ప్రభుత్వం వారు ఆరు నెలల ముందు డిగ్రీ కళాశాల మంజూరు కోసం ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టిలో పెడితే సర్వే కూడా చేయడం జరిగింది అధ్యక్ష. మరి తమ ద్వారా గౌరవ ప్రభుత్వానికి, గౌరవ మంత్రివర్యుల్ని, విద్యాశాఖ మాచుల్ని కోరేది ప్రభుత్వ డిగ్రీ కళాశాల కొత్త వలసలో మంజూరు చేసి విద్యార్థుల విద్యకి నాంది పలకాలని మరి తమ ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా అధ్యక్ష ప్రభుత్వ సివిల్ కోర్టు కూడా కొత్త వలసలో ఉంది అధ్యక్ష. ముప్పై ఏళ్ల క్రితం భవనం అధ్యక్ష, అది శిథిలావస్థలోకి వచ్చేసింది. మరి దానికి కూడా నిధులు మంజూరు చేయమని తమ ద్వారా మరి ప్రభుత్వం దృష్టిలో పెడుతూ, మరి ప్రభుత్వం వారు వెను వెంటనే ఈ రెండు సమస్యలపై కొత్త వలసలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు, కొత్త వలసలో ప్రభుత్వ సివిల్ కోర్టు భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయమని తమ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
డాక్టర్ అరవింద బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. మరి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని మనం ప్రతి నెల చేపడతా ఉన్నాము. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు అధికారులందరూ కూడా అటెండ్ అవుతా ఉన్నారు.
ఫార్టీ ఫైవ్ దాకా కొట్టారు.
ఈ ప్లాస్టిక్ వద్దు జూట్ ముద్దనే కార్యక్రమాన్ని చేపట్టి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి సరైన ప్రణాళిక లేక దీన్ని అమలు చేయలేకపోతున్నాము. ఏదైతే డంపింగ్ యార్డ్లో మరి చెత్తని ఏ విధంగా మనం ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి ఏ విధంగా దాన్ని అమలు చేసామో అదేవిధంగా ప్లాస్టిక్ నిషేధం కూడా మరి సక్రమంగా అమలు చేయాలని చెప్పి మీ ద్వారా సభ తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా చాలా గ్రామాలు పర్యటన చేశారు. అప్పుడు కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేసినప్పుడు ఈ ప్లాస్టిక్ అనేది ప్రతి చోట కాలువల నిండా అదే ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా స్కూల్స్ దగ్గర కానీ కాలేజెస్ దగ్గర కానీ రోడ్ల మీద వాణిజ్య కేంద్రాల్లో కూడా ఈ ప్లాస్టిక్ అనేది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. కాబట్టి దాన్ని నిషేధం ఏ విధంగా చేయాలో సరైన ప్రణాళిక ద్వారా మీ ద్వారా మరి ప్రభుత్వం ద్వారా చర్యలు తీసుకోవాలని చెప్పి సభను కోరుతా ఉన్నాను.
ఇది నిషేధానికి రూల్స్ ఉన్నాయి డాక్టర్ గారు. మేము నాకున్న నాలుగు మండలాల్లో ఒక మండలంలో ముందు ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని చాలా స్ట్రిక్ట్గా కంట్రోల్ చేస్తున్నాం. నైన్ నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయిందండి. అది అయ్యాక ఒక్కొక్క మండలం పెట్టుకున్నాం.
అంటే సమస్య అధ్యక్ష, అంటే వ్యాపార కేంద్రాల మీద ఈ ప్లాస్టిక్ నిషేధం అని వాళ్ళ మీద కేసులు రాస్తా ఉన్నారు.
అలా మీరు కూడా స్టెప్ బై స్టెప్.
కానీ తయారీ కేంద్రాల్లో అహ్మదాబాద్ కానీ రా మరి గుజరాత్లో కానీ తయారీ కేంద్రాల్లో ప్లాస్టిక్ బ్యాగులు కానీ ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు వీటన్నింటి కూడా అక్కడ నిషేధం చేస్తే ఇక్కడ అమ్మకాలు ఉండవని వ్యాపారస్తులు కోరుతా ఉన్నారు అధ్యక్ష. ఇది సమస్యను మీ దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష.
ఇక ఈరోజు ఆఖరి వ్యక్తి కోన రవికుమార్ గారు. ఇంకా రెండు మూడు పేర్లున్నా అవి రేపు ఫస్ట్ పేర్లుగా పరిగణించబడతాయి. రెండు నిమిషాలే సమయం ఉంది.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. రెండు విషయాలు మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా అధ్యక్ష. ఒకటి, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అధ్యక్ష పన్నెండు వందల అరవై నాలుగు మంది రాష్ట్రంలో పన్నెండు సంవత్సరాల నుండి సిఆర్టీలుగా పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళని ఈరోజు ఏదైతే సిఆర్టీలుగా పనిచేస్తా ఉన్నారో వాళ్ళ ప్లేసుల్లో డిఎస్సిలో నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళని నియమించాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టుగా చేస్తున్నట్టుగా ఉంది అధ్యక్ష. గతంలో రెండు వేల ఎనిమిదిలో అధ్యక్ష ఎంతమంది అయితే అప్పటికి సిఆర్టీలుగా పనిచేస్తున్నారో వాళ్ళు జీవోఎంఎస్ నెంబర్ ముప్పై తొమ్మిది ద్వారా వారందరికీ కూడా డిఎస్సిలో నోటిఫికేషన్ మినహాయిస్తూ వాళ్ళకి ఉద్యోగ భద్రత ఇచ్చి ఉద్యోగ భద్రత ఇచ్చారు అధ్యక్ష. అలానే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తున్నటువంటి పన్నెండు వందల నలభై మూడు మందికి G O S number five nine three nine ప్రకారం రెండు వేల ఏడులో రెగ్యులరైజ్ చేశారు అధ్యక్ష. అలాగే social welfare and tribal welfare డిపార్ట్మెంట్లో నాలుగు వందల మందికి రెండు వేల ఎనిమిదిలో G O M S number ninety one ప్రకారం రెగ్యులరైజ్ చేశారు అధ్యక్ష. అలాగే గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న నాలుగు వందల ఎనభై ఎనిమిది మందికి రెండు వేల ఇరవై మూడులో జీవోఎంఎస్ నెంబర్ నూట పద్నాలుగు ప్రకారం రెగ్యులరైజ్ చేశారు అధ్యక్ష. వీళ్ళు రాష్ట్రంలో పన్నెండు వందల అరవై నాలుగు మంది ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు సిఆర్టీలుగా గతంలో పది సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తా ఉన్నారు అధ్యక్ష.
Senior member.
దయచేసి వారిని వారి స్థానాలు వారికి ఉంచి మిగిలిన వాటికి డిఎస్సిలో నోటిఫికేషన్ ఇచ్చే విధంగా మరి విద్యాశాఖ వారు చర్యలు తీసుకోవాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. రెండో అంశం అధ్యక్ష, మరి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఇక్కడే ఉన్న సభలో కూడా ఉన్నారు అధ్యక్ష. అర్బన్ అర్బనైజేషన్, అర్బన్ ప్రాంతాల్లో మున్సిపాలిటీల్ని మనం చాలా వరకు అంటే గతంలో కన్నా ఇప్పుడు రాష్ట్రంలో నూట పదిహేడు మున్సిపల్ నగర పంచాయతీలు మున్సిపాలిటీలు అయ్యాయి అధ్యక్ష, కార్పొరేషన్ కూడా ఉన్నాయి అధ్యక్ష. అక్కడ మైనర్ ఇరిగేషన్ చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఈ మైనర్ ఇరిగేషన్ చెరువులు అన్ని ప్రాంతాల్లో కూడా ఏమవుతున్నాయంటే ఈ మురుగు కాలువలు తీసుకెళ్లి చెరువులకి కనెక్షన్ పెడుతున్నాం అధ్యక్ష. గడచినటువంటి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆమదాలవలస మున్సిపాలిటీల అధ్యక్ష, ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మున్సిపాలిటీగా నగర పంచాయతీ, నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది. అయితే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ డెబ్బై ఆరు చెరువులు ఉన్నాయి అధ్యక్ష. డెబ్బై ఆరు చెరువులో కూడా ఒక్క చెరువుకి కూడా కనీసం డీసిల్టేషన్ కూడా చేసే పరిస్థితి లేదు అధ్యక్ష. దానివల్ల గ్రౌండ్ వాటర్ టేబుల్ అనేటటువంటిది ఇప్పుడు చాలా మంది సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అర్బన్ ప్రాంతాల్లో ఎప్పుడైతే చెరువులన్నీ పూడికిపోయి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా చెరువులు మరమ్మతులు చేయకపోవడం వల్ల అధ్యక్ష, ఒకటి మురికి చెరువులుగా తయారైపోతున్నాయి, రెండు గ్రౌండ్ వాటర్ టేబుల్ లేకపోవడం వలన త్రాగునీటి సమస్య అనేది విరివిగా వస్తుంది అధ్యక్ష. కాబట్టి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి నా సూచన ఏంటంటే మీ ద్వారా తమ ద్వారా ప్రభుత్వానికి మీరు మైనర్ ఇరిగేషన్ చెరువుల్ని అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులను కూడా టేకప్ చేయాలి. ఇరిగేషన్ శాఖ పరిధిలోకి వస్తుంది అధ్యక్ష, అదే మున్సిపాలిటీ పరిధిలోకి రాదు అధ్యక్ష. దయచేసి ఆ వివరాలన్నీ కూడా గౌరవ మంత్రి గారు తెప్పించుకొని రాష్ట్రంలో ఒక సమగ్రమైన ప్రణాళిక వేసి ఆ చెరువుల మరమ్మతులు డీసిల్టిఫికేషన్ కానీ, అలాగే అక్కడ ఉన్న సర్ప్లస్ వేస్ కానీ, స్లూయిసెస్ కానీ, దాని కింద ఆయకట్టు కూడా దెబ్బతింటుంది అధ్యక్ష. నీళ్లు లేకపోవడం వల్ల ఆయకట్టు లేదు, ఆయకట్టు అంతా కూడా దెబ్బతింటుంది అధ్యక్ష. రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
జీరో అవర్ ముగిసిందండి. ఇప్పుడు అరగంట టీ విరామం. చేనేత స్టాల్స్ ఆప్కో సవిత గారు, అక్కడ సవిత గారు చాలా చక్కటి స్టాల్స్ అరేంజ్ చేశారు. అది స్త్రీలకే కాదు మగవారు అందరికీ కూడా పొందూరు ఖద్దరుతో సహా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మా స్పీకర్ గారు ఆ స్టాల్స్ ఓపెన్ చేస్తారు. దయచేసి సభ్యులు అక్కడికి రావాలి అని చెప్పి అందరికీ విజ్ఞప్తి.